అండి నమస్తే, నేను మీ Eshwari. Welcome back to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో phoolmakhana అండి, తామర గింజలు. మీకు చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు. ఏమైనా హెల్తీగా అన్ అందులోనూ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా పిల్లలు హాలిడేస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా హెల్తీగా ఇలా అప్పటికప్పుడు ఈజీగా ఇలాంటి snacks రెసిపీస్ కనుక చేసి పెట్టారంటే ఇవి వన్ మంత్ స్టోర్ కూడా ఉంటాయి. అండ్ అదేవిధంగా వాళ్ళకి చాలా హెల్తీ రెసిపీ మనం చేసినట్లు అవుతుంది. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని ఒక రెండు కప్పుల phoolmakhana అండి, తామర గింజలు ఇవి యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని లోపలికంతా బాగా వేగేలాగా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. బాగా రోస్ట్ చేసుకోండి. క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి చెక్ చేసుకోండి. మనము చెక్ చేసుకుంటే అవి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అప్పటి వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే అదే ప్యాన్లో ఒక పావు కప్పు పల్లీలు యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులండి, నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం జస్ట్ రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం యాడ్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా కలుపుకోండి. మనకి పాకం ఏంటంటే ముదురు పాకం రావాలన్నమాట. చూడండి, బాగా కలుపుతూ సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా పాకం వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్ తీసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా మనము బెల్లం మిశ్రమం కనుక వేసామంటే గట్టిగా అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కలుపుకొని ఇప్పుడు ఫ్రై చేసిన మక్కనాను అదేవిధంగా నువ్వులు, ఇప్పుడు మనం ఇందాక పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కోర్సుగా పైన పొట్టు తీసుకొని బ్లెండ్ చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసేసుకొని ఈవెన్గా మొత్తం ఈవెన్గా కలిసే విధంగా యాడ్ చేసేసుకొని నేను ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి ఒక వన్ టేబుల్ స్పూను. మీకు వీలైతే మీరు పాకం వచ్చేటప్పుడు పాకంలో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు యాడ్ చేశాను కదా, మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి గీ అప్లై చేసేసుకొని దానిలోకి ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇది మనం చల్లారిన తర్వాత మన ఇప్పుడు పల్లీల అచ్చు ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉందో.
ఇప్పుడు చూడండి, ఆరిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత వాటిని అన్నిటిని, మకనా ఉంటుంది కదా, వాటన్నింటినీ సపరేట్ చేసేసి వీటిని ఒక డబ్బాలో, ఒక గాజు బౌల్లో కనుక మీరు స్టోర్ చేసుకున్నారు అంటే పిల్లలకి నాలుగు గంటలప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్నాక్ చేసి పె ఇవ్వచ్చండి. వాళ్ళు చక్కగా హెల్తీగా తింటారు. అండ్ అదేవిధంగా అందులోనూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి వాళ్ళకి ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది స్వీట్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇంకొక రెసిపీ అనమాట, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకున్న తర్వాత మకనా అండి ఒక వన్ కప్పు, వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఎలా అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ గీ వేసేసుకొని బ్లాక్ సాల్ట్ అండి, కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం ఆమ్చూర్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మీరు సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఒక ఒక టేబుల్ ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, నార్మల్ సాల్ట్, ఇవన్నీ పసుపు యాడ్ చేసేసుకొని మొత్తము ఈ విధంగా ఫ్రైడ్ మకనా వేసేసుకొని టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతే, మన masalamakhana రెడీ అండి. ఈ స్నాక్ కనుక పిల్లలకి చేసి పెట్టారండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.